హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ త్రీ రోజెస్. ఒక మంచి వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను.
ఒక్కో మంచిదో చెడ్డదో చెప్పాల్సింది నువ్వు కాదు కా, వాళ్ళు చెప్పాలా, ఓలు వాళ్ళు ప్రేక్షకులు చెప్పాలకు.
అబ్బా వచ్చిందిరా నాయనా, నా ప్రాణం తినేస్తుందిరా నాయనా. ఇంకా నా తలకాయ తినేవే నువ్వు, నువ్వు తినేవే నా తలకాయ.
నీ తలకాయ తినేది ఏందో కానీ కార్తీక మాసం అయిపోగానే అప్పుడే నాన్ వెజ్ మొదలు పెట్టినావా? పాపం కోళ్ళని మేకల్ని బతకనీయవా అక్క కొన్నాళ్ళు కూడా నువ్వు? ఏందే అక్క నీది గోళ రచ్చ.
ఓవర్ యాక్షన్ చేయొద్దే చిట్టి. ఇది నాది కార్తీక మాసం కంటే ముందు వీడియో తల్లే, ఇప్పుడుది కాదు వీడియో. ఈ వీడియో పోస్ట్ చేసేకి నాకు టైం లేదు, వాయిస్ ఇచ్చేకే టైం లేదు, ఈ బుడతలతోనే సరిపోతుంది నాకు.
పెద్ద ఐఏఎస్ జాబ్ అయినట్టు చెప్తుందిరా నాయన. అబ్బా నాయన, ఈ ఒక్కటే బిజీ ప్రపంచంలో. వన్ మంత్ ముందు వీడియో ఇప్పటి వరకు పోస్ట్ చేస్తే మాకు టైం లేదంట. ఇదే కదా ఓవర్ యాక్టింగ్ అంటే.
చిట్టి మాటలు జాస్తి అవుతాండాయి, చూసుకోరు అంతా.
ఆ తొక్కలే.
పోవే, నీతో నాకేంటి.
ఆ నాతో నీకేంటమ్మా, నీ పని నువ్వు కానిచ్చుకో.
సరే సర్లే నువ్వు దొబ్బెయ్. ఆమెతో మనకెందుకులేండి మిత్రులారా. చూడండి ఇక్కడ ఏముందో, అక్కడ ఏముందో చూడండి, మటన్ కర్రీ చూడండి. మధ్యలో కొంచెం సేపు కరెంటు పోయి లైటింగ్ లేదండి, అడ్జస్ట్ అవ్వండి. ఇది పాత ఫోన్లో తీసింది కాబట్టి వీడియో కూడా సరిగ్గా రాలేదు, ఏమనుకోవద్దండే, సరేనా. కొత్త వీడియో వచ్చింది కదా, ఇంకటి నుంచి మంచిగా వస్తాయి. కొత్త ఫోన్ వచ్చింది కాబట్టి మంచిగా వస్తాయి వీడియోస్. ఇప్పుడు మాత్రం ఇది పాత ఫోన్లో తీసిన వీడియో కాబట్టి అడ్జస్ట్ చేసుకోండి. మధ్యలో కొంచెం సేపు కరెంటు పోయింది, అడ్జస్ట్ చేసుకోండి. ఆనియన్స్ వేసాను, అందులో అవేంటి బిర్యానీ ఆకు అవేంటివో వేసిన, చూసినారు కదా మీరు. అవన్నీ వేసుకొని కొంచెము అది అదేం చేసిన, అదే దాని పేరు ఏందండి అది, ఇలాచీ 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 వేసినాను, మరాఠీ మొగ్గ వేసినాను, ఆనియన్స్, ఇంకా అదేంటి బిర్యానీ ఆకు, చెక్క, లవంగ ఇవన్నీ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీని తర్వాత ఇప్పుడు అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం తెల్లగడ్డ పేస్ట్, దాంట్లోనే కొంచెం ఆనియన్ కూడా వేసి కొడతాను. ఇంతకుముందు నా వీడియోలో చూసినట్టయితే మీకు తెలుస్తుంది, నేను ఆనియన్స్ కూడా వేసి కొడతాను అల్లం వెల్లుల్లి పేస్ట్లో, ఎందుకంటే మంచిగా బైండింగ్ అవుతుంది కాబట్టి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది. నార్మల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదానికంటే ఓన్లీ అవే వేసి కొట్టింటారు కదా, దానికంటే ఇట్లా ఆనియన్ వేసి కొట్టిండేది బాగా వస్తుంది. నాకు వేరే ఇంతకుముందు వేరే అక్క నాకు చెప్పిందనమాట. అప్పటి నుంచి నేను ఇలాగే ఆనియన్ ఖచ్చితంగా వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ మిక్సీలో కొడితే మాత్రం ఖచ్చితంగా వేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా భలే మంచిగా వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది.
ఇప్పుడు ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా, అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కొన్ని యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి టమోటా ఇవన్నీ ప్రతిదానికి ఉండేదే కదా, ఇంక చెప్పేదేముంది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని ఇవి కూడా కొంచెం సేపు అట్లా ఫ్రై చేద్దాం. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఏదైనా అంతే ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ వస్తుంది. ఊరికే ఏదో వేసినామంటే వేసినామని లేకుండా మంచిగా ఫ్రై అయితే బాగుంటాయి కర్రీస్ ఏవైనా సరే. ఎవరైనా ఫ్రై చేయకుండా అలానే వేస్తున్న వాళ్ళైతే వేయండి. ఏదో ఇక్కడ పోయింది కరెంటు, ఇంకా ఇంకా కరెంటు పోయిందమ్మా. ఇక్కడ కాదు, ఇంకా కొంచెం సేపు ఉందిలే టైము. ఏం మాట్లాడుతున్నావు తల్లి నువ్వు, నువ్వు నీ తిక్క భాష అనుకోవద్దండి. ఏం చేద్దాం చెప్పండి, మాటలేమో రావు, వయో వాగుతూ ఉంటాము, ఏం చేద్దాము. అట్లా వాగుడుకాయ అని పేరైతే ఉంది కానీ మాటలు తొందరగా సమకూర్చుకోలేను నేను. అదేందో అదొక రోగం, మాయ రోగం. ఓ ముక్కలేసే వీడియో క్లిప్ మిస్ అయింది, అట్లుంటుంది మనం చేస్తే వీడియోలు. ఏం చేద్దాం, ఏం మనం ఏమైనా ప్రొఫెషనల్స్ ఆ వీడియోలు తీయడంలో చెప్పండి? ప్రొఫెషనల్స్ కాదు కదా, ఎట్టొస్తే అట్లా తీస్తాము. మీకు నచ్చితే మీరు చూడండి అబ్బా, అట్లా మిస్ చేసుకోకూడదు. అట్లా బ్యాడ్ బ్యాడ్ పిల్లోళ్ళు కాదు మీరంతా, గుడ్డు పిల్లోళ్ళు కదా. అట్లా ముక్కలు కూడా వేసి అవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ వేయాలి బాసో, మళ్ళీ మర్చిపోయేవాళ్ళు మిత్రమా. అట్లనే వేయకూడదు, అవి కూడా ఫ్రై అయినాయి. ఆ ఆ ముక్క అదే ఆ వీడియో ముక్క, ముక్క అంటే మటన్ ముక్క కాదు, ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. ఇగో అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముక్కల తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి, ఆ కారం పొడి ఇవన్నీ వేసి మళ్ళీ కొంచెం సేపు అలా ఫ్రై చేస్తామన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేస్తే బాగుంటుంది. మధ్య మధ్యలో ఏందేందో యాడ్ అయినాయి, అవసరమైన వీడియోలు యాడ్ అవ్వవు, అట్లుంటుంది మళ్ళీ. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కలు వేస్తున్నాను. ఇంతకుముందు మేము మటన్లో కానీ చికెన్లో కానీ టమోటాలు వేసి, మా ఊర్లోనే మ్యారేజ్ కాకముందు అసలు టమోటాలు నాన్ వెజ్లో టమోటాస్ వాడరు మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళంతా. ఇక్కడ ఇట్లా పెళ్ళైన తర్వాత ఇవన్నీ యూట్యూబ్లన్నీ చూసి ఇవన్నీ వేసుకున్నాం కానీ ఇంతకుముందు అసలు సింపుల్గా ఉండేవన్నమాట వంటలన్నీ. ఆ రోజులే బాగుండేవిలేండి. ఇప్పుడు అన్నీ కాంప్లికేట్ చేసుకుంటున్నాం మనం, వంటలైనా సరే జీవితమైనా సరే ఎందుకో కాంప్లికేట్ చేసుకుంటున్నాం అనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకొని అనవసరంగా. ఇంతకుముందు మనం తింటా ఉంటే అలాగే తినొచ్చు కదా, ఎందుకు యాడ్ చేయడం. కొత్తదనం కొత్తదనం కావాలి కొత్తదనం కావాలని యాడుకోబోతున్నాం, జీవితాలు కూడా యాడుకోబోతున్నాయి. కొత్తదనం కోసం ప్రాకులాడుతున్నాము. చూద్దాం ఈ జీవితం ఎలా సాగుతుందో, ఎంతవరకు వెళ్తుందో ఈ కొత్తదనం. అంతే కదా. ఏదో చెప్పినా కదా, ఇక్కడే కరెంటు పోయింది. తర్వాత మా ఆయనని గోల పెట్టి గగ్గోలు పెట్టి లైట్ వేయించుకున్నాను అనమాట. కొంచెం సేపు తర్వాత ఆయన వచ్చి లైట్ వేస్తాడు సెల్లులో.
ఏం చేద్దాం, వీడియో కోసం తిప్పలు. ఆయన ఏమో టార్చర్ పెడుతున్నావు, నీ యూట్యూబ్ ఏమో నువ్వేమో తల్లే అనేసి నన్ను టార్చర్ పెడుతున్నావు. నన్ను ఇన్వాల్వ్ చేయొద్దంటే మొత్తానికి వీడియోలో కనిపించకుండా ఇన్వాల్వ్ చేయొద్దని కాదు, అసలు మొత్తానికే నన్ను ఇన్వాల్వ్ చేయకుండా నీ పనేదో నువ్వు చూసుకుంటావని నేను ఫోన్లే యూట్యూబ్ పెట్టుకోమని నేను చెప్తే ప్రతి దానికి నన్ను లాగుతున్నావు అనేసి ఒకటే రచ్చ. ఏం చేద్దాం, ఒక మనిషి హెల్ప్ లేకుండా ఎట్లా తీస్తాం చెప్పండి మేము. ఇప్పుడు కరెంటు పోయింది, ఆయన లైట్ వేస్తే ఏమి అరిగిపోతాడా, ఏమన్నా కరిగిపోతాడా, మీరే చెప్పండి. చూడండి ఇలా వాటర్ కూడా వేసుకొని అంతా ఇదంతా క్లిప్పింగ్ అంతా మంచిగా ఉండేది, మిస్ అయిపోయింది. అలా లైటింగ్లో ఎంత బాగా కనిపిస్తాయి ముక్కలు. అడుక్కుని అడుక్కొని అడుక్కొని ఒక పక్క అడుక్కుంటా ఉంటే రానే లేదు. మళ్ళీ అలిగిన బుంగమూతి పెట్టుకున్నా అనమాట, అందుకని వచ్చినాడు. ఆ బుంగమూతి చూడలేములే నాయన, నీ మూతి మామూలుగానే చూడలేము, ఇంకా ఆ బుంగమూతి ఏం చూస్తామని ఆ పాపము వచ్చి లైట్ వేసినాడు. ఆ లైట్ కూడా ఏం పెద్దగా పనిచేయలే, ఏమైనా ఒరిజినల్ లైట్ ఒరిజినల్ లైటే, సెల్లులో లైట్ సెల్లులో లైట్, ఏం చేద్దాం, తొక్కలాగా ఉంది లైటింగ్ చూడండి. కానీ నా నా మీరంతా నా మిత్రులు, ఎందుకు అడ్జస్ట్ అవుతారులే అని ఈ వీడియో పోస్ట్ చేస్తాను, ఇంకెవరైనా అయితే పోస్ట్ చేయరు నేను కాబట్టి. నా మిత్రులు మనం మన వీడియోలు చూసేదా ఒక నలుగురు, మన మన మిత్రులు, దానికోసం ఎందుకులే అంగులు ఆర్భాటాలు, అందుకనేసి నేను మామూలుగా సింపుల్గా చేసేసా. లైటింగ్ లేకపోయినా కూడా పోస్ట్ చేసేసిన, అట్లుంటుంది మళ్ళీ మనతోని.
ఇది మాత్రం కరెక్ట్ గా ఒప్పుకుంటావా అక్క? నీ వీడియోలు నలుగురు తప్ప ఎవరు చూడరు. భలే చెప్పినావు అక్క.
ఇదొక్కతి నా ప్రాణాలు తీయడానికి. ఎందుకే చిట్టి నువ్వు నన్ను ఇట్లా సంపుతున్నావు, వేధిస్తున్నావు, నువ్వు ఆ మటన్ ముక్కలు తినవే, ఎందుకే నా బుర్ర తింటావు?
ఆ మటన్ ముక్కలు ఒక నెల కిందటి వంటివి ఇంకా ఉంటాయా? నీ పొట్టలో ఎప్పుడో పడిపోయి ఆ వరిపి కరిపి ఏమేమో అయిపోయినాయి కదా, ఇంకా ఏడు నుంచి వస్తుంది నీకు?
సరే సర్లే, నువ్వు మాత్రం నా బ్రెయిన్ తింటాను, ఏందో ఏమో నువ్వు. ఇంట్లో ఒక ఆయన చాలదని నువ్వు ఒకదాన్ని దాపరించినావు నాకు. ఆయన నన్ను దాపరిస్తాడు, ఇట్లా బ్రెయిన్ తింటూ ఉంటాడు. ఆయన బ్రెయిన్ తినేది చాలక నువ్వు ఒకదానివి తయారైనావు. ఆ లైట్ చూడు ఎంతసేపు పట్టుకున్నాడు, ఐదు నిమిషాలు పట్టుకున్నాడు. కరెక్ట్గా మటన్ అంతా అయిపోయి దించే టైంకి కరెంట్ వచ్చిందండి. ఎట్లుంటుంది, మండుతుంది కదా, అట్లనే మండింది నాకు కూడా ఆ రోజు. కూర అంతా అయిపోయింది, కొత్తిమీర వేసుకున్నాను, mutton masala, chicken masala, chicken masala వేయలే, మటన్ మసాలా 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 వేసినారు అంతా. కొబ్బరి కూడా వేయలే, ఎందుకంటే కరెంట్ లేదు, ఆడికే చాలా లేట్ అయిపోయింది, అందుకనేసి కొబ్బరి కూడా వేయలే. నేను కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటాను. చూసారా ముక్కలు మాత్రం బాగా ఉడికాయి ఆ రోజు, భలే ఉన్నింది టేస్ట్ కొబ్బరి అయిన దానికేమో. <laughs> ఒక్కోసారి అలా కుదురుతాయి అంతే, ఏం చేయలేం. ఇంతవరకు నా వీడియో చూసినట్టయితే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. Bye bye.